అంటే ఎంప్లాయ్మెంట్ సోర్సెస్ కొరకు పరిశ్రమలు అడుగుతాం తర్వాత ఆ ఉత్పత్తి ఏదైతే ఉందో దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ఉపయోగపడేదానికి మనం చేస్తాం కానీ ఇప్పటి వరకు అటు ఇండస్ట్రియల్ ఏరియా కొత్తూరులో కానీ ఇక్కడ కానీ నాకు తెలిసినంత మేరకు పొల్యూషన్ ఈ కంపెనీలతోనే ఉన్నది అంతేకాకుండా ప్రికాషనరీ మెజర్స్ ఒక్క కంపెనీ కూడా తీసుకుంటుంది ఇంత పెద్ద కంపెనీ లాభదాయకమైనటువంటి అంశాల మీద ఓనర్ చూస్తారు కానీ లేబర్ ఎవరైతే పనిచేస్తున్నారో వాళ్ళ ప్రాణాలకు మాత్రం ఎవరు జాగ్రత్తలు తీసుకో సాధారణంగా ఏంటంటే ప్రతి కంపెనీ కాడ కూడా ఎవ ఎంతమంది పనిచేస్తున్నారో వాళ్ళ ఫోటోలు రిజిస్టర్ ఉండాలి అంతేకాకుండా ఈ ఫైర్కు సంబంధించిన ప్రికాషన్ కూడా ఈడ కనబడతలేదు అనేక మార్లు కొన్ని కంపెనీలకు మనం లోపలికి పోతాం అంటే కూడా బోనియర్ అందువల్ల నేనేమంటున్నాంటే ఇప్పుడు ప్రభాకర్ చెప్పిండు ఈ ఇన్స్పెక్టర్ ఉంటాడు ఆయన ఇన్స్పెక్టర్ ఎప్పటికప్పుడు దీన్ని జాగ్రత్తగా చూస్తే ఒకవేళ యజమాని పట్టించుకోకుండా కానీ ఆయన ప్రజల తరఫున ఉన్నాడు కాబట్టి ఆయన గ్యారంటీ అతనిది కూడా ఒక రకమైన బాధ్యత అందుకు కంపెనీలన్నీ కూడా ఇలా ఒకనాడు భూమి లే భూమి లేదని మనం కొట్లా ఇలా ఉన్న భూములల్లా కంపెనీలు పెట్టి ప్రజల ప్రాణాలు తీయడానికే ఉపకరిస్తున్నది కానీ ఆ సంపద ఎవరికి అవుతుందో మనకు తెలియదు కాబట్టి మనం కూడా ఖాళీ కంపెనీ మీద వదిలేస్తే కాదు అధికారుల మీద వదిలేయడం కాదు మన సమాజాన్ని కూడా కొంత బాధ్యత ఉంది సాధారణంగా ఇప్పుడు ఈ రోజే కాకుండా రేపటి నుంచి ప్రతి కంపెనీలో కూడా దానికి అవసరమైన ప్రికాషనరీ మెజర్స్ ఉన్నాయా లేవా సంబంధిత ఇన్స్పెక్షన్ లేక పర్యవేక్షణ ఉన్నదా లేదా అనేది కూడా మనం తప్పకుండా చూడాలి ఎందుకంటే ఇప్పుడు ఎంతమంది చనిపోయినరో మనకు అర్థం కావడం లేదు దాంట్లో ఆ హ్యాండిక్యాప్ ఎంతమంది డిజేబుల్ ఎంతమైతారో కూడా తెలియదు రేపు తెలుసు కాబట్టి ఏమంటున్నాను అంటే ప్రభుత్వం కూడా ఇలాంటి అంశాల మీద జాగరూకత తీసుకొని మరోసారి ఇలాంటి అవాంఛనీయ సంఘటనలు ప్రాణాపాయ వాతావరణం రాకుండా కాపాడాలి అంతేకాకుండా ఆ కుటుంబాలు ఎవరైతే చనిపోయినరో వాళ్ళకు సరైన రీతిలో మరి ఆర్థికమైనటువంటి ఏది సహాయం చేయాలి ఇంకా ఏదైనా ఇతరత్ర వాళ్ళకు కుటుంబాన్ని కాపాడేటువంటి చర్యలు తీసుకోవడం మంచిది సార్ ఇప్పటివరకు మీ దృష్టికి చెప్పండి బోగుల గ్రామ రెవెన్యూ శివార్లో ఏర్పాటు చేయబడిన సౌత్ గ్లాస్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ ఈరోజు పేరడం వల్ల ఐదు ఇప్పటికే అధికారిక అని చెప్పి ఐదు మంది చచ్చిపేరని చాలామంది మంది అంటారు ఐదు మంది అంటే మంది ఎంతమంది ఇంకా తెచ్చుతలేదు చాలా ముక్కలు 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 ఏర్పడ్డాయి ఎంతమంది చచ్చిర ఇంకా తగ్గ లెక్కలేదు చాలామంది క్షీతగాత్రుల్లో కొంతమంది హాస్పిటల్లో ఉన్నారు దిబ్బంధలు కా బాధ ఏంటంటే చాలామంది బద్దెర కురకాయ పుట్టక లేక బల్ద్యరు యువకులు ఇరవై ఇరవై ఐదు ఏళ్ళు ఎట్లంత షార్ప్ అంతా మంచిగా ఉంటారు యువకులు వచ్చి జీవనాపాధికర జీవనాపాధికర కురకాయ బద్దరు కురకాయ ఇక్కడ వచ్చి పని చేస్తుంటే వీళ్ళు పద్ధతులు పాడించక అది పేలిపోయిందంటే ఎంత దానికి ఎంత దాని పవర్ ఎంత ఎంత కెపాసిటీ ఎంత వర్క్ నడవాలి ఇంత ఎన్ని హండ్రెడ్ అంటే ఎంత అంటారు దాన్ని టూ ట్వెల్వ్ హండ్రెడ్కి ఎక్కువ అయిపోయిందంట దాన్ని చూసుకున్న వాళ్ళు ఇంకోటి పై దానికి సంబంధించిన దశ అధికారులు కూడా ఒక సాధన సాధనాలు చాలా జరుగుతున్నాయి అట్లా తెలియకుండా ఎన్నో జరిగిపోతున్నాయి తెలియకుండా ఎన్నో జరిగిపోతున్నాయి చిన్న చిన్న పిల్లలు వాళ్ళకి చెయ్యోసారి చేయిపోతుంది కడుపులోకి వెళ్ళి వెళ్ళిపోతాయి ఎంతో ఇబ్బంది అవుతుంది కానీ ఇట్లా అధికారులు కూడా కొద్దిగా కొద్దిగా ప్రాణాలు కాపాడాలి వాళ్ళ చూడు ఎంత ఇబ్బంది ప్రాణాలు పోతా తల జీవితాలు ఇట్లా అంత దూరకెళ్ళి పడుతుంది ఇలా ఈ పరిసర ప్రాంతాలు కూడా నయం పొద్దుగా పొదుమెకెళ్ళిపోయిన సిక్ట్ ఇలా నేను వీళ్ళు ఇష్టానుసారంగా పర్మిషన్ తీసుకొని అడ్డగోలు నడిపి ఎందుకంటే వాళ్ళకు కూడా చాలుచాలని జీతాలు ఇచ్చి వాళ్ళతో పని చేపించుకొని వాళ్ళు ఇట్లా అమానుషంగా ఇట్లా వాళ్ళకు చాలామంది ఇంకొక్క ఫ్యాక్టరీగా చాలా ఫ్యాక్టరీలు అట్లున్నాయి అవి సచ్చిన సచిపో వాళ్ళు వాళ్ళు అట్లా పరిస్థితి ముందు అటువంటి పరిస్థితి రాకుండా అధికారులు చర్యలు తీసుకున్నాలి వాళ్ళకు కూడా నిజంగా వాళ్ళకు నష్టపరిహారం ఇచ్చి ఉపాధి కూడా కల్పించాలి అప్పుడు మనం కల్పిస్తుంది లాభం అయితే అయినా కానీ ఎంత ఉపాధి కల్పించినా ఏమైనా అంత యువకులు చచ్చిపోయింది బాధ అనిపిస్తుంది అటువంటి జరగకపోతే బాగుంటుంది దాని కొరకు అందరూ కూడా ఇక్కడ వాళ్ళు కూడా అధికారులకు దీన్ని పదే బా ఎట్లా పరిశీలించాలి పరిశీలించి ఏం జరుగుతుంది ఏం కదా దాన్ని ఎంతవరకు చేసే దాని కెపాసిటీ ఏం జరుగుతుంది ఎట్లా నడుపుతుందని అధికారులు అప్పుడప్పుడు వచ్చి పరిశీలించితే బాగుంటుంది కాబట్టి నేను ఏంటంటే చాలా బాధాకర బాధ బా బాధ అనిపిస్తుంది ఎందుకంటే వాళ్ళ తల్లిదండ్రులు ఎక్కడ వాళ్ళు ఎక్కడ వాళ్ళ బ్రెంత దూరం వచ్చి దిక్కు లేకుండా చచ్చిపోతే వాళ్ళ కుటుంబాలు ఎట్లా బాధపడతాయి ఎవరు గుర్తుపట్టాలి ఆ కుటుంబాలు ముక్కలు ముక్కలు అయినా ఎవరు గుర్తుపట్టాలి కాబట్టి ముందు వాళ్ళకి అన్ని విధాల వాళ్ళతో సహాయం చేపియాలి వాళ్ళకు ఉపాధి కల్పించినప్పుడు కూడా ఏర్పాటు చేయాలి చేస్తేనే బాగుంటుంది మేము డిమాండ్ చేస్తున్నాం నగర్ మండలం షార్నగర్ అవుట్ స్కర్ట్స్లో ఇది మన సౌత్ క్లాస్ కంపెనీ అనే దాంట్లో ఒక కంపెనీ ప్లాన్స్ అయ్యి కార్మికులు గాయపడటం జరిగింది ఈ ఇన్సిడెంట్లో టోటల్గా ఫైవ్ మెంబర్స్ చనిపోవడం జరిగింది సుమారుగా పది మంది వరకు ఇంజూర్ ట్రీట్మెంట్ తీసుకోవడం జరుగుతుంది దీనిపైన మనం రెవెన్యూ ఎంఆర్ఆర్ గారితో కంప్లైంట్ చేసుకుని కేసు చేయడం జరుగుతుంది కలెక్టర్ గారు కూడా అందుబాటు ఉన్నారు సీన్ విజిట్ చేయడానికి ఇన్స్పెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీ గారు కూడా వచ్చారు మనం వాళ్ళ దగ్గర అందరి దగ్గర రిపోర్ట్స్ తీసుకుని తగిన యాక్షన్ తీసుకుని సెక్షన్ ఆల్టర్ చేసుకుని సివర్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది థ్యాంక్ యూ వెరీ మచ్ కంపెనీ ప్లికేషన్స్ ను మెయింటైన్ చేయలేదండి ఇది అందుకనే మనం ఇన్స్పెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీస్ ఫైర్ డిపార్ట్మెంట్ ఎన్ఓసీ ఇచ్చిన వాళ్ళందరి దగ్గర నుంచి కూడా రిపోర్ట్స్ అడుగుతాం ఇది దాని ఆల్ రిపోర్ట్స్ అగటగా ఇన్వెస్టిగేషన్ లో సెక్షన్ ఆల్టర్ చేసి కూడా సివిల్ రక్షణం తీసుకోవడం కంపెనీ మీద యజమాని అందరి మీదండి అందరి మీద మన యజమానికి సంబంధించి కూడా మన కష్టలు తీసుకోవడం జరిగింది దీని వేర్ బోర్డ్స్ డైరెక్టర్స్ ఎవరు ఓనర్స్ ఎవరు మనం ఇన్జూర్ అయిన వాళ్ళని ఎక్కడ కొంతమంది శంషాబాద్ కొంతమంది షాద్నగర్లో ట్రీట్మెంట్ తీసుకోవడం జరుగుతుంది అందరూ కూడా అవుట్ ఆఫ్ డేంజర్ అని తెలుసు ఇంకా కూడా అక్కడ మనము డిఎంహెచ్ఓ గారు కూడా అక్కడ ఆ సేఫ్టీ వాల్ ఆ పోవడంతో అన్నది ఆ ప్రెషర్కి తట్టుకోలేక అది ఈ దుర్ఘటన సంభవించింది మేము పూర్తిగా ఆ సమాచారం వచ్చిన వెంటనే ప్రభుత్వం వైపు నుంచి రెవెన్యూ కానివ్వండి పోలీస్ కానివ్వండి ఫైర్ డిపార్ట్మెంట్ అలాగే మెడికల్ అండ్ హెల్త్ లేబర్ ఇండస్ట్రీస్ ఫ్యాక్టరీస్ వైపు నుంచి అన్ని డిపార్ట్మెంట్కి సంబంధించిన ఆఫీసర్స్ అందరూ కూడా సహాయక చర్యల్లో పాల్గొనడం జరిగింది గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా అప్రమత్తం చేసి పర్యవేక్షిస్తూ ఉన్నారు దీనికి సంబంధించి తక్షణ సహాయం కింద మనం వాళ్ళందరినీ కూడా షిఫ్ట్ చేసుకోవడం జరిగింది ప్రాథమికంగా ఇప్పటి వరకు మాకున్న ఇప్పుడు లైట్ లేని సందర్భం మీరు అందరూ కూడా చూస్తూ ఉన్నారు ఐదుగురు చనిపోయినట్టుగా మేము ప్రాథమికంగా నిర్ధారించుకోవడం జరిగింది అట్లాగే ఒక బజ్మెజ్ వారికి ఇక్కడ విషాద్ నగర్లోని హాస్పిటల్లో వైద్యాన్ని అందించడం జరుగుతూ ఉంది బిఎంఎండ్హెచ్ఓ ప్రత్యక్షంగా అక్కడ ఉండి పర్యవేక్షిస్తూ ఉన్నారు అట్లాగే లిమ్స్ హాస్పిటల్ శంషాబాద్లో కూడా అక్కడ కూడా ఇంకొకరికి గాయాలకి సంబంధించి వైద్యం అందించడం జరుగుతూ ఉంది ఇక్కడ జరిగిన సంఘటన ప్రత్యక్షంగా చూసి పర్యవేక్షించాలన్న ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది ప్రతి డిపార్ట్మెంట్ కూడా వారి బాధ్యతలో భాగంగా పూర్తి సహకారాన్ని అందిస్తూ ఇక్కడ వారికి ఇక్కడ కార్మికులకు కూడా మేము ధైర్యాన్ని కల్పించే ప్రయత్నం చేస్తూ ఉన్నాం ఆ కుటుంబాలను కూడా రీచ్ అవుట్ అవుతా ఉన్నాము అందరూ కూడా ఉంటుంది ఆ రాష్ట్రాల నుంచి ఇక్కడ వచ్చి పనిచేస్తున్న వాళ్ళు కాబట్టి వారి కుటుంబీకులను కూడా మేము ప్రయత్నం జరుగుతాము మీ అందరూ కూడా మమ్మల్ని అప్రమత్తం చేసుకునేందుకు వచ్చింది ధన్యవాదాలు అందరూ కూడా సహకరించాలని చెప్పేసి చెప్తాము వైద్యం అందించడం ముఖ్యమార్గం